హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే దేవుడి దయవల్ల బాగానే ఉన్నామండి. ఇంకా మొన్నటి రోజునైతే బావకు బాగలేదు, సుబ్బుకు బాగలేదు అని చెప్పేసి ఇంకా వీడియో అయితే పెట్టాం కదండి. బావకైతే ఇంకా తేలు కుట్టిన రెండో రోజుకే తగ్గిపోయిందనమాట. కాకపోతే ఇంకా కాలు అనేది కొంచెం జిమ్ జిమ్మ లాగుతూ ఉందంట. నొప్పి మొత్తం తగ్గింది, నరకం అనిపించింది 2 రోజులు అని చెప్పేశాడు. ఇంకంతా బాగానే ఉందనుకొని ఇంకా సుబ్బుకు కూడా జ్వరం తగ్గిందిలే, ఇంకా డాక్టర్ గారు భోజనం పెట్టండి, పెట్టిన తర్వాత సాయంత్రం తీసుకెళ్ళండి అని చెప్పారు. ఇంకా సాయంత్రం రావడానికి మావయ్య మా తమ్ముడు ఫోన్ చేశాడు. అంటే మావయ్య బండి మా దగ్గరనే ఉంటుంది, సుబ్బు బండి ఒకటే వాడుతున్నాడు అనమాట మావయ్య. ఇంకిద్దరికి 2 బండ్లు ఎందుకులే అని చెప్పి ఇంకా సరేనని మేము బయలుదేరుతున్నాం, నువ్వు ఎట్టా రాలేవు కదా, మీ బామరిది నన్ను పంపి అని చెప్పేసి లేకే మా తమ్ముడిని ఇంకా బండి ఇచ్చి పంపించామండి. ఇంకా అలా మా తమ్ముడు వెళ్ళాడు. ఇంకా మా తమ్ముడు వెళ్ళంగానే డాక్టర్లు వచ్చి అబ్బాయికి మళ్ళీ ఈ పేషెంట్కి మరీ ఫుల్ జ్వరం ఉంది, ఇంకా ఈ నైట్ పంపించం, 2 రోజులు ఉండాలి ఐదు అని చెప్పేశారంట. ఇంకా అన్నం పెట్టమంది వాళ్ళే, మళ్ళీ జ్వరం వచ్చే లెక్క ఉండమంది వాళ్ళే. అలా ఉంటే ఫుల్ డబ్బులు కదండి మనకి. అసలుకి ఇంటికాడ తగ్గిద్దిలే అని చెప్పేసి ఇంక ఇంటికాడ ఉన్నప్పుడే అప్పటికి 4-5 రోజులు జ్వరం ఉంది, తగ్గిద్దిలేదు అన్నట్టుగా పొలం పనులు చూసుకుంటూ ఇంక ఈ అబ్బాయి జ్వరాన్ని చూసుకుంటూ ఉన్నాడు. తగ్గిపోయలేక పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళలేకే ఇంకా అక్కడ జ్వరం వచ్చేలేకే ఉన్నాడంట. ఇంక 2 రోజులు ఉండమని చెప్పేసారు. తగ్గిందాక ఉండాలి కదండి మన బాధ్యత ప్రకారం అయితే. కనుకని చెప్పేసి ఇంకా వస్తారులే అన్నతో నిన్నైతే వెళ్ళలేదు. నిన్న కూడా బావ కూడా హాస్పిటల్లో ఉన్నాడు కదా, నేను వస్తావా అంటే ఇద్దరు పిల్లల్ని వేసుకుని ఏడొస్తావులే రాజీ ఐదు అన్నాడు. అందుకని చెప్పేసి బావ కూడా బాగానే ఉంది కదా. ఈరోజు అయితే సుబ్బుని చూడడానికి అయితే వెళ్తున్నామండి. వెళ్తూ వెళ్తూ ఇంకా అరటికాయలు దానిమ్మకాయలు అవి తీసుకొని వెళ్దాం. ఇంక ఇక్కడి నుంచి అయితే అన్నం ఏమన్నా వండుకొని వెళ్దామన్నా కానీ భోజనం అయితే ఇంకా అబ్బాయిని తినొద్దని చెప్పారు కదా, అందుకని చెప్పేసి రాత్రి మాయ కూడా వచ్చాడు. ఇంకా అంటే సుబ్బు పొలం వేసాడు కదండి, ఇంకా పొలం చూసుకుంటా ఉన్నాడు మాయ అయితే. బావ అయితే ఇప్పుడు రాజీ త్వరగా రెడీ అవ్వు అని చెప్పేసి ఇంట్లో కర్రీ ఉంటే అది మాయకి ఇచ్చిరాడానికి వెళ్ళాడు. మార్నింగ్ టిఫిన్ చేస్తే వదిన మేము అందరం తినేసాము. ఇంకా ఏం వండలేదు, ఇంక తినకుండా వెళ్తున్నాం కదా అని చెప్పేసి బావేమో నువ్వు వద్దులే రాజీ, నేను వెళ్ళి చూసి వస్తాను, ఎంత జర్నీ యాడ్ చేస్తాను అన్నాడు. వద్దులే బావా, ఇప్పటికీ 5-6 రోజులు అవుతుంది, ఆ అబ్బాయికి జ్వరం దాకా ఎట్టుందో ఏందో పోయి చూసి వద్దాం పదా ఇద్దరం వెళ్ళని చెప్పాను. కటి నుంచి వదినలు కూడా వస్తున్నారంట, వదిన అన్నయ్యలు. మేము కూడా ఇంక ఇటు నుంచి అయితే బయలుదేరుతున్నాము. ఇంకా త్వర త్వరగా అయితే నేనైతే రెడీ అయిపోయాను. బావ కూడా వచ్చిన తర్వాత రెడీ అయితే త్వర త్వరగా వెళ్ళొచ్చు. సరేనా, ఇంకెళ్ళేటప్పుడు అయితే ఇంకా కాయలు అవి తీసుకొని సుబ్బు ఎలా ఉన్నాడు అని చెప్పేసి చూపిస్తాను పదండి. సరేనా, సుబ్బు అయితే త్వరగా కోలుకోవాలని చెప్పేసి ఇంకా ప్లే చేయండి, చల్లని కామెంట్ అయితే చేయండి, సరేనా.
ఓకేనండి, ఇంకా పొలం చిన్నమ్మళ్ళు అంటే వాళ్ళు పెరుగు బకెట్ అనేది తీసుకెళ్తున్నారు. బండి తగిలిచ్చలేక మూత పోయింది. వాళ్ళు మూత పోయింది కూడా చూసుకోండి చూడండి, వాళ్ళంత దూరాన్ని పోయి చూసుకుంటున్నారు. ఆడ పోయా కేకేసి లేక వాళ్ళు చూసుకుంటూ వెళ్ళారండి. అదిగో నాట్లు వేస్తున్నారు, చేలు దమ్ము చూడండి ఎట్ట కొడుతున్నారు.
తెలిసిపోతుంది నేను అత్త.
ఏది అన్నమా? వాడిని పడ్డాయండి అన్న. ఓకే అండి, హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చాము. మా మరిదానికి ఎలా ఉన్నాడు అని చెప్పేసి ఇంకా లోనికి వెళ్దాం. బావా బయట ఉన్నాడా అంటే ఎన్నో ఫ్లోర్లో ఉన్నాడు?
Second floor.
ఆహా, సెకండ్ ఫ్లోర్లో ఉన్నాడు అంట అండి. అదిగో హాస్పిటల్ దగ్గరికి కూడా వచ్చాము. త్వర త్వరగా లోనికి వెళ్దాం పదండి. దోయ్ ప్రిన్సీ గాలు ఇదిగో కొన్ని చున్నీ.
ఓకేనండి, ఇంకా తమ్ముడి దగ్గరికి వచ్చాము. మాటలు మా బావాలు కూడా వచ్చారు. ఇంకా త్వరగా వెళ్ళి ఇంకా మా తమ్ముడికి ఎలా ఉందో చూసుకొని వద్దాం మరి. ఇంకా బావాలు కూడా వచ్చారన్నమాట, పెద్ద బావాళ్ళు. రా వెళ్దాం మరి. ఇంకా ఈ హాస్పిటల్లో చూపించుకుంది మొన్న, నాకు తేలు పుడితే ఇంకా తగ్గిందిలే. ఏమా ఎట్టుంది, పర్వాలేదా? మా ఊళ్ళో కూడా ఇక్కడే చేరారన్నమాట. చాలా వరకు జ్వరాలు వస్తే ఇక్కడే చూపించుకునేది, తగ్గుతాయి. అంటే మా ఊరు డాక్టరే, అదొక ప్రౌడ్. ఏం చేస్తాను బైక్ వేసారా? బాగానే ఉందా? బాగానే. మరి సీరియస్ అయిపోయింది మా నా జ్వరం వచ్చి. సుహాసిని బాబాయ్ని కలుపుతావా? ఎలాగుంది బాబాయ్ని అడుగుతావా? ఏమంటావు? ఎట్టుందిరా, తగ్గిందా? ఇంకా సాంబార్ ఇడ్లీ ప్లేట్ లాగుతావా లేకపోతే? మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేశారా? చేశారా? ఏమొచ్చింది మరి? బాగానే అంటున్నా. టైఫాయిడ్ జ్వరమేనా ఇంకోటి ఏమన్నా? ఆహా.
ఏం రాదు, తలకాయ కాదు.
ఓకేనండి, ఇంకా చాలా వరకు తగ్గినట్టే. మరి ఎప్పుడు డిశ్చార్జ్ ఎప్పుడా తెలీదు, రేపు ఉదయానికి, అంటే ఈ నైట్ బాగుంటే ఇంకా రేపు ఉదయాన్నే మళ్ళీ డిశ్చార్జ్ అవ్వచ్చు. సరేనా? ఇంకా బావాలు కూడా వచ్చారు. రూము ఆహా, అంటే ఇంకా మా చెల్లెలు అంటే సుబ్బోల భార్య అంటే మా మరదలు బుజ్జి అను తర్వాత వచ్చేసి మొత్తం ఇంకా వచ్చారు కదా. ఇంకా పైన రూమ్ ఉంది, ఇంకా రూమ్ తీసుకుంటారు. అడైతే పర్సనల్ రూమ్ ఉంటుంది కదా, సరిపోద్ది. ఇంకా మాటలు కూడా మా చెల్లెలు కూడా వచ్చేసింది. ఉందా? ఇంకా మాటలు ఉన్నాయి చెల్లెళ్ళు. ఓకేనండి, పైకి వచ్చేసాము. ఇంకా సెకండ్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్లోకి వచ్చామాట. జీ అను అలానే మా అత్తగారు సుబ్బు ఇంకొంటారన్నమాట ఇక్కడ. ఇంకా అమ్మ నాన్నేమో అక్కడ పొలం పనులు చూసుకోవాలి, అందుకని చెప్పేసి పైకి మూడో ఫ్లోర్లోకి వచ్చాము. ఈ మూడో ఫ్లోర్లో ఇంకా 2 రోజులున్నా 3 రోజులున్నా మనం చక్కగా చూపించుకోవచ్చు, అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చామాట. కొంచెం కాస్ట్ ఎక్కువైనప్పటికీ ఇక్కడ అంటే కింద అందరూ జ్వరాలే కదా, ఇంకా జ్వరాలకి వీడికి ఇన్ఫెక్షన్ అయింది కాబట్టి తగ్గట్లేదు. అందుకని చెప్పేసి కొంచెం ప్రైవసీగా కొంచెం దూరంగా ఉంటే త్వరగా తగ్గిద్దని చెప్పేసి పైన రూమ్ తీసుకున్నాం మా నాన్న. ఇక్కడ 2 రోజులు కానీ 3 రోజులు కానీ ఉంటారు, అది మ్యాటర్. ఇంకా అందరూ మా తమ్ముడు, నేను, బావాళ్ళు, అలానే మా మరదలు, తర్వాత వచ్చేసి రాజకుమారి, పిల్లలు అందరం కలిసి ఇక్కడికి వచ్చామాట. ఫ్యామిలీ మెంబర్స్ వేరే. ఇంకా ఏమంటారు, ఇప్పుడు గొర్రె గుంపుల్లో ఒక గొర్రె తప్పిపోయినా దానికోసం కాపరి వెళ్ళినట్టుగా అందరం మేము ఒక గుంపుకున్నాం అన్నమాట ఇక్కడ.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.